హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్ అండి. నోట్లో వేసుకొనగానే కరిగిపోతుంది అండ్ చాలా గుల్లగా, చాలా మెత్తగా, చాలా బాగా వచ్చిందండి. అయితే ఇంకా మనం స్వీట్ స్టాల్లో కొనుక్కోవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసి చేసేద్దాం రండి. దానికోసం నేను ఒక కప్ శనగపిండి అనేది తీసుకున్నానండి. ఒక కప్కి టూ కప్స్ అనేది షుగర్ యాడ్ చేసుకోవాలి. ముందు శనగపిండిని జల్లించుకోవాలండి. జల్లించుకోకుండా తీసుకుంటే కనుక ఉండలు ఉండల కింద ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి కన్ ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోండి. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు షుగర్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కలుపుతూ ఉంటే ఆ షుగర్ అనేది ఈజీగానే కరిగిపోతుంది. కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో మనకి పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఈ పాకం అనేది మనకి తీగ పాకంలో రావాలండి. రెండు ఫింగర్స్ కలిపి చూస్తే తీగలా ఫామ్ అవ్వాలి. అలా ఫామ్ అయ్యే వరకు అలా కలుపుతూ ఉండండి. కలపకపోతే మాత్రం అడుగట్టేస్తుందండి, కానీ కలుపుతూ ఉండండి. ఆ పాకం అనేది మనకి రెడీ అయ్యే లోపల మనం పక్కన జల్లించి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం సెట్ చేసుకుందాం. ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాస్ నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ హాఫ్ నెయ్యి, హాఫ్ ఆయిల్ లేదా హాఫ్ డాల్డా అలా ఎలా తీసుకున్నా పర్లేదండి. కానీ నేను మాత్రం ఫుల్గా నెయ్యి అనేది యూస్ చేశానండి. చూడండి, ఆ బౌల్లో నెయ్యి అనేది వేడి చేసుకోండి. వేడి చేసుకునే లోపల మనకి ఇక్కడ తీగ పాకం అనేది వచ్చేసిందండి. సో పక్కన పెట్టుకున్న శనగపిండి అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కలుపుతూ ఉండండి. కలపలేదంటే ఉండలు ఉండల కింద కట్టేస్తుందండి, అడుగు కూడా పట్టేస్తుంది. ఆ ఎల్లోయిష్గా రాకుండా బ్లాక్గా అయిపోతుందండి. చూసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఎక్కువసేపు కల ఎక్కువసేపు ఏమీ అవసరం లేదండి. ఆ పచ్చి స్మెల్ అనేది పోయిన తర్వాత మనం పక్కన కాచి పెట్టుకున్నాం కదండి, అందులో తీసుకొని ఆ నెయ్యి అనేది ఒక త్రీ ట్రిప్స్ కింద వేసుకోండి. అలా యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. మనం ఇదే స్టెప్లో ఎంత బాగా కలుపుతామో అంత గుల్లగా మైసూర్పాకు అనేది వస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా అడుగంటకుండా ఆ నెయ్యి వేసుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. నెయ్యి యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి, నెయ్యి యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అలా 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 కలుపుతూ ఉంటే అది బుడగల బుడగల కింద వస్తుంది అన్నమాట అండి. మనకు తెలిసిపోతుంది, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుందండి. అండ్ నెయ్యి కూడా బయటికి వదిలేస్తుంటుందండి. ఇప్పుడు అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి, అదే నెయ్యి అనేది బయటకు వదిలేస్తుంటుంది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అనేది రెడీ అయినట్టుమాట. ఎంత బాగా వేసుకున్నా అంత బాగా వస్తుంది అనమాట అండి. నేను ఇలైచీ వేసాను, నేను పౌడర్లా వేయనండి, చితక్కొట్టి వేసేస్తాను. సో ఫైనల్గా నాకు కొంచెం మిగిలిందండి, అది కూడా వేసేసాను. ఎంత ఎక్కువ నెయ్యి వేసుకుంటే అంత గుల్లగా వస్తుందండి స్ట్రక్చర్ అనేది. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. అదిగోండి అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లో నూనె రాసి పెట్టుకొని దాంట్లోకి ఇది అనేది యాడ్ చేసుకున్నానండి. కాసేపటి తర్వాత నైఫ్తో గీతలు పెట్టుకోండి.
కంగారు పడకుండా మొత్తం అంతా చల్లారిన తర్వాత బౌల్ని తిరిగేస్తే దాని అంతటా అదే ఊడిపోతుందండి. చూసారు కదా, సింపుల్గా ఈజీగా మైసూర్ పాక్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి అది ఎలా కుదిరిందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో అడగండి, చేస్తాను. Thank you for watching this video. Bye.